హాయ్ అండి, నేను మీ Vahini. Welcome to our channel Tarak Vahini TET DSC. ఈ ఛానల్లో ఏపీ tet DSC పై ఎవ్రీడే వీడియో క్లాసెస్ అనేవి ఉంటాయి. అండ్ వాటిపైన ఎయిమ్ ఫర్ DSC Telegram గ్రూప్లో ఎవ్రీ సండే 7:30 PMకి వీక్లీ టెస్ట్ అనేది ఫ్రీగా ఉంటుంది. క్లాసెస్ ఫ్రీ, టెస్ట్లు ఫ్రీ. ఇంకా ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లేలిస్ట్లోకి వెళ్ళి మన పాత క్లాసెస్ అన్నీ చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్లేలిస్ట్ ఎలా చూడాలని కూడా చాలా మంది అడుగుతున్నారు. నేను ప్రీవియస్ వీడియోస్లో కూడా చెప్పానండి. మీరు ఇప్పుడు వీడియో చూస్తున్నారు కదా, కింద నేమ్ ఉంది కదా మన channel name Tarak Vahini TET and DSC అని, పక్కన సర్కిల్లో డిపి ఉంది కదా, డిపి మీద మీరు క్లిక్ చేశారంటే మన ఛానల్ ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత కింద హోమ్, వీడియో, షార్ట్స్, ప్లేలిస్ట్ అని ఉంటుంది. ఆ ప్లేలిస్ట్ మీద క్లిక్ చేస్తే మీకు ఏ సబ్జెక్ట్ ఆ సబ్జెక్ట్కి సపరేట్గా వీడియోస్ అనేవి ఉంటాయండి. ప్రతి subject English, Telugu, method, psychology, maths, PIE, psychology, GK, current affair, ప్రతి సబ్జెక్ట్ మీద కూడా ఇప్పటి వరకు చెప్పిన అన్ని క్లాసెస్ అందులో ఉంటాయి. మొత్తం న్యూ సిలబస్. ప్లేలిస్ట్లో అయితే ఓల్డ్ సిలబస్ ఏమీ నేను యాడ్ చేయలేదు. సో మీరు నిరభ్యంతరంగా అవి చూసి నోట్స్ రాసుకొని ప్రిపేర్ అవ్వచ్చు. అంతా ఫ్రీ క్లాసెస్, మీరు ఏమీ చెల్లించాల్సిన అవసరం లేదు. వీక్లీ టెస్ట్ అయితే చాలా బాగుంటది, ఒకసారి రాసి చూడండి. ఎయిమ్ ఫర్ DSC Telegram గ్రూప్లో. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఈ రోజు మనం ఏం చెప్పుకోబోతున్నామంటే parts of speech start చేసిన తర్వాత noun, types of nouns, noun number, అలాగే నౌన్ కి సంబంధించి సింగులర్, ప్లూరల్, ఇవన్నీ కూడా మనము క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాం కదా. ఈ రోజు మనము pronoun గురించి తెలియజేసుకుందాం. నౌన్ కి సంబంధించి ఇంకా noun phrase, noun phrase in apposition, noun clause ఇవన్నీ కూడా ఉంటాయి. కానీ ఫ్రేజెస్ గురించి చెప్పేటప్పుడు అవన్నీ, క్లాజెస్ గురించి చెప్పేటప్పుడు మళ్ళీ అవన్నీ సపరేట్ గా చెప్పుకోవచ్చు అని అవైతే చెప్పలేదు. నౌన్ కి సంబంధించి మిగతా ఇన్ఫర్మేషన్ మొత్తం మీకు ఇవ్వడం జరిగింది. ఓకే, ఈరోజు pronoun గురించి తెలియజేసుకుందాం. Pronoun అంటే ఏంటి? అసలు pronoun అంటే ఏంటంటే నౌన్ కి బదులుగా వాడేది pronoun. అంటే ఒక సెంటెన్స్ లో నౌన్ ని మళ్ళీ రిపీట్ చేయకుండా దాన్ని తగ్గించేది, దానికి బదులుగా వాడేది pronoun అన్నమాట. ఓకేనా? ఈ క్లారిటీ అయితే ఉంది కదా. మరి pronoun కి సంబంధించి బేసిక్స్ కూడా లేకపోయినా మీకు ఏం ప్రాబ్లం లేదు, అంతా క్లియర్ గా చెప్తాను. వీడియోని చివరి వరకు చూడాలి అంతే. ఓకే, pronoun కి సంబంధించి మనకి చాలా టైప్స్ ఆఫ్ ప్రొనౌన్స్ ఉంటాయండి. మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో బాగా ఇంపార్టెంట్ అయిన మనకి యూజ్ అయ్యే 10 ప్రొనౌన్స్ అనేవి మనం చాలా ఈజీగా తెలుసుకుందాం, బాగా గుర్తుపట్టేలాగా. అలాగే ప్రొనౌన్స్ నుంచి మళ్ళీ అవి యాడ్జెక్టివ్స్ గా కూడా కన్వర్ట్ అయిపోతాయి ఒక సెంటెన్స్. అది ఎలా చేంజ్ అవుతుంది అనేది కూడా నేను మీకు యాడ్జెక్టివ్ చెప్పేటప్పుడు చెప్తాను. ఓకేనా? ఇంకా ఆర్డర్ ఆఫ్ ప్రొనౌన్స్ ఉంటుంది. అంటే ఒక సెంటెన్స్ లో 2-3 ప్రొనౌన్స్ ఉంటే ఫస్ట్ ఏ pronoun వాడాలి, అది మనకి కరెక్షన్ ఆఫ్ సెంటెన్సెస్ లో కూడా అడిగే ఛాన్సెస్ ఉంటది అనమాట. సో ఫస్ట్ ఏ pronoun వాడాలి, తర్వాత ఏ pronoun వాడాలి, ఏ సెంటెన్స్ ఏ విధంగా ఉంటది, ఇదొకటి. ఇవన్నీ తెలుసుకునే ముందు మీకు pronoun గురించి ఇంకొక విషయం తెలియాలి. Pronoun బేసిక్స్ ఏంటి అంటే ఇది ఈ టేబుల్ అన్నమాట. ఈ టేబుల్ మీరు ఫస్ట్ నేర్చుకున్న తర్వాతే మిగతా ఏవి చెప్పినా కూడా మీకు అర్థమవుతాయి. ఫస్ట్ ఈ టేబుల్ నేర్చుకున్న తర్వాత ఇంకా చాలా పెద్ద టేబుల్ ఉంది, దాన్ని కూడా వీడియో చివరిలో మీకు చూపిస్తాను, మీరు నోట్ చేసుకోవచ్చు. ఓకే, ఈ టేబుల్ ఏంటంటే first person, second person, third person అండి ప్రొనౌన్స్. ఓకేనా? ఇవి సింగులర్స్, ఇవి ప్లూరల్స్ అన్నమాట. So first person singular I, first person plural we, second person singular you, second person plural UA, third person singular he, she, it, third person plural they అన్నమాట. అంటే నేను, మేము, నువ్వు, మీరు, అతడు, ఆమె, అది, వారు, ఇవి అన్నమాట ప్రొనౌన్స్కి స్టార్టింగ్ అన్నమాట. సో ఇక్కడ మనకి first person, second person, third person singulars ఏంటి, ప్లూరల్స్ ఏంటి మనకు వచ్చేస్తే మిగతాదంతా వచ్చేసినట్టే, ప్రాబ్లం ఏం లేదు. ఓకే, ఇక్కడ మనకి ఈ రెండు మాత్రం చేంజ్ అవ్వన్నమాట. ఇక్కడ నువ్వు అని సెకండ్ పర్సన్ సింగులర్ గా వాడేటప్పుడు నువ్వు అంటాం, సెకండ్ పర్సన్ ప్లూరల్ అయినప్పుడు మీరు అయిపోతుంది. ఓకేనా? రెండింటికి కూడా యూనే యూజ్ చేస్తాం. ఇప్పుడు order of pronouns. Order of pronouns అంటే ఏంటి అంటే చెప్పాను కదా, సెంటెన్స్ లో రెండు మూడు ఇచ్చేటప్పుడు ఫస్ట్ ఏది వాడాలి అనే డౌట్ ఉంటది మనకి. ముఖ్యంగా రెండే రెండు ఆర్డర్స్ ఉంటాయండి. అవేంటంటే 1, 2, 3 ఇది అన్నమాట. ఇది 1, 2, 3 అంటే ఇవి గుర్తు పెట్టుకోవాలి. ఓకేనా? First person, second person, third person అని. సెకండ్ ఆర్డర్ ఏంటంటే 2, 3, 1 అన్నమాట. ఇది ఫస్ట్ అనుకోవచ్చు, ఇది సెకండ్ అనుకోవచ్చు, ఇది ఫస్ట్ అనుకోవచ్చు, ఇది సెకండ్ అనుకోవచ్చు, ప్రాబ్లం ఏమీ లేదు. ఓకేనా? ఆ ఆర్డర్ ఎలా ఉండాలి, అది ఏ సెంటెన్స్కి ఎలా ఉండాలి అని తెలిస్తే చాలు. ఓకే, 1, 2, 3. ఈ 1, 2, 3 ఆర్డర్ అంటే ఇవి ఇలానే ఉంటాయి అన్నమాట. ఫస్ట్ పర్సన్ వాడతాం, తర్వాత సెకండ్ పర్సన్, తర్వాత థర్డ్ పర్సన్ ఆ సెంటెన్స్ లో వాడాలి. కానీ అది ఎలాంటి సెంటెన్స్లకు వాడాలి అంటే, ఒకవేళ మనకి ఆ ప్రొనౌన్స్ లో ప్లూరల్ ఉందనుకో అప్పుడు వాడతాం. ఇంకెప్పుడు వాడతామంటే ఆ సెంటెన్స్ నెగిటివ్ మీనింగ్ ని మనకి ఇస్తుంది, నెగిటివ్ గా ఉంది ఆ సెంటెన్స్, సో నెగిటివ్ సెన్స్ లో ఉంది అంటే అప్పుడు వాడతాం అన్నమాట. ఈ రెండు సిచ్యుయేషన్స్ లో మనము ఈ 1, 2, 3 ఆర్డర్ అనేది ఆ సెంటెన్స్ కి ఫాలో అవుతాం. నెక్స్ట్ ఆర్డర్ ఏంటంటే 2, 3, 1 అన్నమాట. అంటే ఫస్ట్ సెకండ్ పర్సన్ వాడతాం, తర్వాత థర్డ్ పర్సన్ వాడతాం, ఆ తర్వాత చివరిగా ఫస్ట్ పర్సన్ అయిన ఐని వాడతాం అన్నమాట. ఇది ఎప్పుడు వాడతామంటే ఆ సెంటెన్స్ అనేది మనకి పాజిటివ్ మీనింగ్ ఇచ్చినప్పుడు, ప్లెజెంట్ గా ఉన్నప్పుడు, మంచిని తెలియజేస్తున్నప్పుడు, అలాగే ఆ సెంటెన్స్ లో సింగులర్ ప్రొనౌన్స్ ఉన్నప్పుడు ఆ సెంటెన్స్ ని వాడతాం అనమాట. అయితే సింగులర్ ప్రొనౌన్స్ గా ఉండి పాజిటివ్ మీనింగ్ ఇచ్చేటప్పుడు 2, 3, 1 అనే ఆర్డర్ ని వాడతాం. ఇప్పుడు వాటికి ఎగ్జాంపుల్స్ చెప్తే మీకు ఇంకా క్లియర్ గా అర్థమవుతుంది. ఓకే, ఇక్కడ చూడొచ్చు, 1 2 3. మనకి ఇక్కడ I, you and they అని ఇచ్చాను. ఇది ఎలా ఉంది? ఈ ఐ అనేది ఏంటి? ఫస్ట్ పర్సన్ కదా. యు అనేది ఏంటి? Second person. They అనేది ఏంటి? Third person plural. నేను మీకు ఏం చెప్పాను? ప్లూరల్ pronoun ఉన్నప్పుడు కూడా 1 2 3 ఆర్డర్ వాడతామని చెప్పాను. సో ఇక్కడ I, you and they, ఇది కరెక్ట్ ఆర్డర్ అన్నమాట. నెక్స్ట్ I అంటే ఏంటి? First person. You అంటే ఏంటి? Second person. She అంటే ఏంటి? థర్డ్ పర్సన్ కదా. 1 2 3 ఆర్డర్ లోనే ఉంది. ఏముంది అక్కడ sentence? I, you and she are to blame her work, for work, ఏదో ఒకటి. అంటే ఇక్కడ బ్లేమ్ అనేది ఏంటి? మనం అవతల వాళ్ళని బ్లేమ్ చేస్తున్నాం అంటే ఇదేంటి అక్కడ నెగిటివ్ సెన్స్ ని తెలియజేస్తుంది కదా. అవతల వాళ్ళ మీద తప్పులు తోస్తున్నాము, వాళ్ళ వర్క్ మీద బ్లేమ్ చేస్తున్నాము అంటే అది నెగిటివ్ సెన్స్. కాబట్టి ఈ నెగిటివ్ సెన్స్, ఈ నెగిటివ్ మీనింగ్ ఇచ్చింది కాబట్టి ఇక్కడ మనం ఏ ఆర్డర్ యూజ్ చేసాం ప్రొనౌన్స్ కి? I, you and she, 1 2 3 order అనేది యూజ్ చేసాం. ఓకేనా? నెక్స్ట్ సెకండ్ 2 3 1 ఏం చెప్పాను? పాజిటివ్ మీనింగ్ ఉండాలి, సింగులర్ pronoun ఉండాలి. ఇక్కడ చూద్దాం. You, she and I. You అంటే ఏంటి? Second person. She అంటే ఏంటి? Third person. I అంటే ఎవరు? First person. ఏ ఆర్డర్ ఇది? 2 3 1. ఎందుకు? I, you, she and I can do it, మేము చెయ్యగలం అని చెప్పి. You, he and I are going to the park. పార్క్కి వెళ్ళడం ఏమైనా తప్పు పనా? అక్కడ ఏదైనా నెగిటివ్ సెన్స్ ఉందా? ఏమీ లేదు, పాజిటివ్ గానే ఉంది. కాబట్టి ఇక్కడ ఏ ఆర్డర్ వాడాము? 2 3 1 ఆర్డర్ ని వాడాం. ఓకే, చెయ్యగలం అనేది నెగిటివ్ మీనింగ్ ఇచ్చిందా? ఇవ్వలేదు. ఇందులో ఎక్కడైనా ప్లూరల్ pronoun ఉందా? లేదు. కాబట్టి you, she and I 2 3 1 అనే ఆర్డర్ ని వాడాం. Next you, he and I have finished the work. ఆ వర్క్ ని మనము ఫినిష్ చేసాం. ఇందులో మనకి ఎక్కడైనా నెగిటివ్ మీనింగ్ ఉందా? లేదు. ప్లూరల్ ప్రొనౌన్స్ ఉన్నాయా? లేవు. కాబట్టి ఇక్కడ ఏ ఆర్డర్ ని వాడాము? 2 3 1. ఇప్పుడు ఆర్డర్ ఆఫ్ ప్రొనౌన్స్ క్లియర్ గా క్లారిటీగా మీకు అర్థమైపోయింది కదా. ఈ టేబుల్ కూడా వచ్చేసింది కదా. pronoun అంటే ఏంటో అర్థమైపోయింది కదా. ఒక్కసారి pronoun అంటే నౌన్ కి బదులుగా వాడేది, నౌన్ ని రిపీట్ చేయకుండా దాన్ని తగ్గించడానికి నౌన్ ప్లేస్ లో వాడేది. ఆర్డర్ ఆఫ్ ప్రొనౌన్స్ 2 టైప్స్ ఉంటాయి, 1 2 3, 2 3 1. 1 2 3 అనేది negative meaning plural pronoun, 2 3 1 అనేది పాజిటివ్ మీనింగ్ సింగులర్ pronoun. అయిపోయింది. ఇక్కడ first person singular I, plural we, second person singular you, plural you, third person singular he, she, it, third person plural they.
ఆ ప్రొనౌన్స్ ఆర్డర్ అనేది ఏ విధంగా ఉంటుందో సెంటెన్సెస్ కూడా ఎగ్జాంపుల్ చెప్పాను అనమాట. సో ఇప్పటికైతే మీకు ప్రొనౌన్స్ అంటే ఏంటి, ప్రొనౌన్స్లో ఉన్న బేసిక్ ఫార్మ్స్ ఏంటి, ఆర్డర్ ఆఫ్ ప్రొనౌన్స్ ఏంటి వచ్చేసింది కదా. ఇప్పుడు టైప్స్ ఆఫ్ ప్రొనౌన్స్ చూద్దాం. ఇది ఇంపార్టెంట్ అన్నమాట. ఇందులోంచి అడిగితే అడగొచ్చు, కరెక్షన్ ఆఫ్ సెంటెన్సెస్లో టైప్స్ ఆఫ్ ప్రొనౌన్స్ కూడా అడిగేందుకు అవకాశం ఉంటుంది. ఓకేనా? సో ఇప్పుడు ఆ టైప్స్ ఆఫ్ ప్రొనౌన్స్ ఏంటి, వాటికి ఎగ్జాంపుల్స్ అన్ని కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. ఓకే, టైప్స్ ఆఫ్ ప్రొనౌన్స్, అందులో పర్సనల్ pronoun ఒకటి అనమాట. పర్సనల్ ప్రొనౌన్స్ అంటే ఇంతకు ముందు మీకు చెప్పాను కదా చిన్న టేబుల్, అవన్నీ కూడా పర్సనల్ ప్రొనౌన్స్ అన్నమాట. First person, second person, third person, personal pronouns అన్నమాట. I, you, he, she, it, we, you, they, ఇవి personal pronoun. Next possessive pronouns అన్నమాట. పొసెసివ్ ప్రొనౌన్స్ అంటే పొసెసివ్నెస్ అంటే ఏంటి, నాదే, నాకు చెందింది అనే ఒక ఫీలింగ్ని పొసెసివ్నెస్ అంటారు. సో పొసెసివ్ ప్రొనౌన్స్ అంటే ఏంటి, అది నాకు చెందింది, ఈ బుక్ నాది, ఆ బుక్ మీది, ఈ ఇల్లు వాళ్ళది, ఇలా తెలియజేయడాన్ని పొసెసివ్ ప్రొనౌన్స్ అని అంటారనమాట. ఓకే, సో I కి మైన్ వస్తుంది అనమాట. వి మేము అంటే అవర్స్ మాది, యు మీరు అంటే యువర్స్ మీది, he she it దేకి his hers theirs it's అని వస్తుంది అనమాట. ఓకేనా? వాళ్ళది, ఆమెది, అతనిది అలా అన్నమాట. Next relative pronoun, interrogative pronoun. Interrogative pronoun, relative pronoun same ఒకేలాగా ఉంటాయి, కానీ రెండిటికి చిన్న డిఫరెన్స్ ఉందన్నమాట. అది కూడా క్లియర్ గా చెప్తాను. Okay, relative pronouns whom, whose, which, what అలాగేనే ఉంటాయి. ఇంట్రాగేటివ్ ప్రొనౌన్స్ కూడా సేమ్, కానీ ఇది ఏం చేస్తుంది, రిలేటివ్ pronoun అనేది మనకి వివరణ ఇస్తుంది అనమాట. So my friend Vahini who is a teacher works at primary school అన్నమాట. So who is a teacher works at primary school, ఎవరైతే ప్రైమరీ స్కూల్లో టీచర్గా వర్క్ చేస్తున్నారో ఆవిడే నా ఫ్రెండ్ వాహిని అని చెప్తున్నారు అనమాట. సో ఇక్కడ ఏంటి, వాహిని అనేది తన ఫ్రెండ్ అని ఆల్రెడీ చెప్పేశారు, కానీ ఎక్కడ చేస్తుంది ఏంటి తన గురించి వివరణ ఇచ్చేది రిలేటివ్ pronoun అనమాట. ఓకేనా? ఇక్కడ హూ అనే ఒక్క వర్డ్తో ఇది దీనికి సంబంధించింది, రిలేటివ్ pronoun అయిపోయింది. నెక్స్ట్ మరి ఇంట్రోగేటివ్ pronoun అంటే ఏంటి, క్వశ్చన్ చేయడానికి స్టార్టింగ్లో వాడేది అనమాట. సో ఎవరిది, దేనికి, ఎందుకు, ఏమిటి, ఎలా, ఇలా క్వశ్చన్ చేసేది ఇంట్రోగేటివ్ pronoun అనమాట. So what is your friend's name, who is your teacher, ఇలాంటివన్నీ కూడా ఏంటి ఆ స్టార్టింగ్లో ఉండేది ఇంట్రాగేటివ్ pronoun అనమాట. ఓకేనా? సో ఇప్పుడు మనకి 4 టైప్స్ ఆఫ్ ప్రొనౌన్స్ అనేది క్లియర్గా అర్థమైంది కదా. పర్సనల్ ప్రొనౌన్స్ అంటే ఫస్ట్ మనం చెప్పేది first person, second person, third person. Possessive pronoun అంటే this pen is yours, this book is mine అలాగనమాట.
Next, these apples are yours. ఇలాంటివన్నీ కూడా ఏంటి? పొసెసివ్ ప్రొనౌన్స్ అన్నమాట. మరి రిలేటివ్ pronoun అంటే ఏంటి? ఒక సెంటెన్స్ లో దేని గురించి అయినా వివరణ ఇచ్చేది రిలేటివ్ pronoun అన్నమాట. ఇంట్రోగేటివ్ pronoun అంటే ఏంటి? క్వశ్చన్ చేసేది. So 4 types of pronouns clear గా అర్థమయ్యాయి అనుకుంటున్నాను. ఇంకొక 6 టైప్స్ ఉన్నాయి, అవి కూడా చెప్పేసుకుందాం. ఓకే, రిఫ్లెక్టివ్ pronoun అన్నమాట. ఒకేలాంటి ప్రొనౌన్స్ అన్ని ఒకే దగ్గర చెప్తే మీకు క్లియర్ గా అర్థమవుతుందని చెప్పేసి ఈ విధంగా చెప్తున్నానండి. ఓకేనా? So reflective pronoun, emphatic pronoun ఒకేలా ఉంటాయి, ఒకేలా ఉంటాయి. ఇందాక ఎలాగైతే ఇంట్రోగేటివ్ pronoun అది ఒకేలా ఉన్నాయో, ఇప్పుడు రిఫ్లెక్టివ్ pronoun, ఎంపటిక్ pronoun కూడా ఒకేలాగా ఉంటాయి అన్నమాట. అవేంటంటే ఐకి my self, వీకి our selves, యూకి your self లేదా your selves, హీకి హిమ్సెల్ఫ్, షీకి హెర్ సెల్ఫ్, ఇట్కి it self, దేకి them selves అన్నమాట. మరి రెండు ఒకేలా ఉన్నప్పుడు అది రిఫ్లెక్టివా లేదా ఎంపటికా ఎలా గుర్తుపట్టాలి అంటే చిన్న టెక్నిక్ అన్నమాట. ఏదైతే మనం పని చేస్తున్నామో ఆ పనికి ఫలితం మనమే పొందామనుకో, మన మీదే ఆ పని ఫలితం పడింది అనుకో, అది రిఫ్లెక్టివ్ pronoun అనమాట. అలా కాకుండా ఆ ఫలితాన్ని వేరే వాళ్ళు పొందారనుకో, ఆ వేరే వాళ్ళు పొందారని నొక్కి చెప్తామనుకో, వెంట వెంటనే అంటే సబ్జెక్ట్కి వెంటనే ఇక్కడ pronoun వచ్చేసింది అనుకో, సో అప్పుడు మనకి అది ఎంపటిక్ pronoun అవుతుంది అనమాట. క్లారిటీ అర్థమైంది కదా? ఎగ్జాంపుల్స్ చెప్తే క్లారిటీ వస్తుంది. She argued herself, ఆమె ఆమెతోనే వాదించుకుంటుంది అనమాట. ఆమెలో ఆమె వాదించేసుకుంటుంది. సో వాదించడం ఆమె, ఫలితము ఆమెకే. అదేంటవుతుంది? రిఫ్లెక్టివ్ pronoun అవుతుంది అనమాట. అలా కాకుండా she herself clean the board, ఆవిడ ఆవిడకి ఆవిడే బోర్డు తుడిచింది. బోర్డు తుడిచింది ఆవిడ, అక్కడ ఫలితం పొందింది ఎవరు? బోర్డు. బోర్డు క్లీన్ అయింది కదా, ఆవిడ క్లీన్ అవ్వలేదు. అంటే ఇక్కడ ఏంటి? ఫలితం పొందింది బోర్డు, తుడిచింది ఆవిడ. అలాగే పక్క పక్కన వచ్చాయి అనమాట. సో she పక్కనే హెర్ సెల్ఫ్ అనేది మనకు వచ్చింది. నొక్కి చెప్తున్నారు, she her self, తనకి తనే తుడిచింది, she her self అని చెప్పి నొక్కి చెప్తున్నారు. సో అదేమవుతుంది అంటే ఎంపటిక్ pronoun అవుతుంది అనమాట. అలా కాకుండా ఆ ఏదైతే పని జరుగుతుందో ఆ పనికి ఫలితం వాళ్ళే పొందినట్లయితే దాన్ని రిఫ్లెక్టివ్ pronoun అంటాం అనమాట. ఇప్పుడు ఈ రెండింటికి క్లారిటీ అనేది మీకు క్లియర్ గా అర్థమైందని అనుకుంటున్నాను. ఓకే, ఐకి my self, వీకి our selves, యూకి your self, your self, హీకి himself, షీకి her self, ఇట్కి it self, దేకి them selves. ఈ రెండైతే క్లారిటీగా అర్థమైపోయాయి కదా. ఓకే, నెక్స్ట్ ఇంకొకటి కూడా ఇక్కడ చెప్పాను. I introduced myself to the viewers. ఇక్కడ ఏం జరిగింది? I introduced myself to the viewers. నేను నాకు నేనుగా ఎవరైతే చూస్తున్నారో వాళ్ళకి నేను ఇంట్రడ్యూస్ చేసుకుంటున్నాను అనమాట. ఓకేనా? ఇది రిఫ్లెక్టివ్ pronoun ఎగ్జాంపులా, ఎంపటిక్ pronoun example అవుతుందా? మీరు ఒకసారి కామెంట్ చేయండి. ఓకేనా? ఇది I introduced myself to the viewers అనేది దేనికి ఎగ్జాంపుల్ అవుతుందని మీరు కామెంట్ చేయండి. ఓకే, నెక్స్ట్ డెమాన్స్ట్రేటివ్ pronoun. ఇప్పుడు అది, అవి, ఇది, ఇవి అని మనం తెలుగులో అంటుంటాం కదా. అక్కడ కొన్ని యాపిల్స్ ఉన్నాయి అనుకో, అవి అంటాం. ఇక్కడ ఉన్నాయి అనుకో, ఇవి అంటాం. This is a pen, these are apples. ఇలా this, that, these, those demonstrative pronouns అని అంటాం అనమాట. This, that, these, those వస్తే అవి ఏ ప్రొనౌన్స్? డెమాన్స్ట్రేటివ్ ప్రొనౌన్స్. గుర్తుంటది కదా. ఓకే, నెక్స్ట్ డిస్ట్రిబ్యూటివ్ ప్రొనౌన్స్ అనమాట. ఈచ్, ఎయిదరు, నైదరు ఈ మూడింటి పక్కన ఆఫ్ వచ్చి పక్కన నౌన్ వస్తే అది డిస్ట్రిబ్యూటివ్ pronoun అవుతుంది. అలా కాకుండా ఆఫ్ లేకుండా వెంటనే నౌన్ వచ్చేసింది అనుకోండి, అప్పుడు అది యాడ్జెక్టివ్ అయిపోద్ది. ఇది గుర్తు పెట్టుకోవాలన్నమాట. ఓకేనా? ఓకే, ఈచ్, ఎయిదరు, నైదరు పక్కన ఆఫ్ వచ్చి తర్వాత నౌన్ వస్తే అది మనకి డిస్ట్రిబ్యూటివ్ pronoun అవుతుంది. సో ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ చెప్తే మీకు తెలుస్తుంది. Each of the students was given a project. Project అనేది ఇవ్వడం జరిగింది. ఎవరికి ఇచ్చారు? ప్రతి ఒక్కరికి, విద్యార్థులైన ప్రతి ఒక్కరికి కూడా ప్రాజెక్ట్ ఇవ్వడం జరిగింది. ఇలా తెలియజేసేది ఏంటి? డిస్ట్రిబ్యూటివ్ pronoun అన్నమాట. ఓకేనా? Next reciprocal pronoun. Reciprocal pronoun అంటే, రెసిప్రోకల్ అంటే ఏంటి? పరస్పరం అని చెప్పి అర్థం కదా. రెసిప్రోకల్ ప్రొనౌన్స్ రెండే రెండు ఉంటాయి అన్నమాట. అవేంటంటే ఈచ్ అదర్, వన్ అనదర్ అని ఉంటాయి. Each other, one another. Each other అంటే ఇద్దరి మధ్య జరిగితే, వన్ అనదర్ అంటే ఇద్దరి కంటే ఎక్కువ మంది మధ్య జరిగితే, పరస్పరం ఏదైనా ఒక సందర్భం, విషయం ఏదైనా జరిగితే దాన్ని మనము ఈచ్ అదర్, వన్ అనదర్తో సూచిస్తాము. ఇద్దరు అయితే ఈచ్ అదరు, ఇద్దరి కంటే ఎక్కువ మంది అయితే వన్ అనదర్తో సూచిస్తాం అనమాట. అది reciprocal pronoun. For example, the children loved each other. ఆ పిల్లలు ఒకరికొకరు బాగా ఇష్టపడుతున్నారు అని అర్థం. అలాగే the children congratulated one another అంటే ఆ పిల్లలు అందరూ కూడా, అంటే అక్కడ ఇద్దరు లేదు, ఇద్దరి కంటే ఎక్కువ మంది ఉన్నారు. వన్ అనదర్ అంటే ఇద్దరి కంటే ఎక్కువ మంది ఉన్నారు అని అర్థం అనమాట. The children congratulated one another అంటే ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళకి వాళ్ళు కంగ్రాచులేషన్స్ చెప్పుకుంటారు అనమాట అందరికి. అక్కడ ఇద్దరి కంటే ఎక్కువ మందికి చెప్పేసుకుంటున్నారు. ఓకేనా? సో ఈచ్ అదర్ అంటే ఇద్దరికి, వన్ అనదర్ అంటే ఇద్దరి కంటే ఎక్కువ మందికి అనేది గుర్తుపెట్టుకోవాలి. ఓకే, నెక్స్ట్ ఇండెఫినెట్ pronoun. పేరులోనే ఉంది ఇండెఫినెట్ అని, అంటే పర్టికులర్ గా అక్కడ ఎంతమంది ఉన్నారనేది క్లియర్ గా తెలియదు అనమాట. అవేంటి మీకు తెలుసు, వన్లు, బడీలు, తర్వాత థింగ్లు అని చెప్పి. అంటే ఇక్కడ ఎవ్రీ వన్ అనుకో every one, everybody, everything. Some ఉందనుకో someone, somebody, something. No ఉందనుకో no one, nobody, nothing. Any ఉందనుకో any one, anybody, anything. ఇవన్నీ కూడా ఏమవుతాయంటే ఇండెఫినెట్ ప్రొనౌన్స్ అనమాట. అక్కడ ఎంతమంది ఉన్నారు ఏంటని దాని నెంబర్ కానీ మనకి పర్టికులర్ గా తెలియదు అనమాట. అప్పుడు మనం ఇలాంటి వాటిని యూజ్ చేస్తాం అనమాట. సో దాన్ని ఇండెఫినెట్ ప్రొనౌన్స్ అని అంటారు. ఎవ్రీ వన్ అంటే ప్రతి ఒక్కరు, సమ్ వన్ అంటే ఎవరో ఒకరు, నో వన్ అంటే ఎవరూ లేరు, ఎనీ వన్ అంటే ఎవరైనా, ఒకరు. ఓకేనా? సో అది మీనింగ్ అన్నమాట. ఇవండి టైప్స్ ఆఫ్ ప్రొనౌన్స్. సో ఈ ప్రొనౌన్స్ అన్ని కూడా మీకు క్లియర్ గా అర్థమయ్యాయి అని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, వీలైతే మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. pronoun గురించి ఉన్న పూర్తి సమాచారాన్ని ఈ రోజు ఈ వీడియోలో మీకు అందివ్వడం జరిగింది. Okay friends, thank you.